ప్రతీదీ చూసి నేర్చుకో, ఎలా చేయాలో ఏంటో నేర్చుకో అని మా అమ్మ చిన్నప్పుడు ప్రతి ఒక్క పని నాకు నేర్పించేదండి. అయితే నేను కూడా విసుక్కొని విసుక్కొని నేర్చుకునేదాన్ని, కానీ చాలా విసుక్కునేదాన్ని. నీ వరకు నీకు వస్తే తెలుస్తుందిలేమ్మా, నీకు ఇప్పుడు తెలీదు అన్న మాట మాత్రం అనేది. ఎందుకు ఆ మాట అనేదో కూడా తెలిసేది కాదు అప్పుడు నాకు తెలిసి తెలియని వయసులో. కానీ ఇప్పుడు నాకు ఎందుకు ఆ మాట అనిందో ప్రతి పనిలోని తెలుస్తుందన్నమాట. అంటే నీ వరకు నీకు వస్తుందంటే మన ఫ్యామిలీకి నువ్వు చేసి పెట్టుకునే సాటిస్ఫాక్షన్ వేరు, ఆ తృప్తి అనేది వేరు అనే మాట నాకు ఇప్పుడు గుర్తొస్తుందన్నమాట. మా అమ్మ ఎండాకాలం వస్తే పచ్చళ్ళు, వడియాలు అన్నీ చేసేసి ఎత్తి పెట్టేది అన్నమాట. పైన వరుసగా పెట్టేసేది, జాడీల్లో ఎత్తి పెట్టేసి ఇవి చేసేదాన్ని, విసిగి సాయం చేసేదాన్ని. నేను కూడా అందులో ప్రతి ఒక్కటి నేర్చుకునేదాన్ని. అలా నేర్చుకున్న పనులే ఇప్పుడు నా మటుకు నేను వచ్చినప్పుడు చాలా ఈజీగా చేసుకుంటున్నాను. నిజంగా పెద్దవాళ్ళు ఏం చెప్పినా మన మంచికే చెప్తారు అని ఊరికే మాట రాలేదు. నా విషయంలో ఇది నిజంగా చాలా కరెక్ట్ అయింది. ఇప్పుడు నేను ప్రతి పనిని ఎవరి మీద ఆధారపడకుండా చేసుకుంటున్నాను.